మనకి ఆరోగ్యాలు పాడయ్యేదాకా ఆకుకూరలు గుర్తురావు కదా. అదేంటక్క పుసుక్కన అంత మాట అనేసావు, ఇప్పుడు నీ ఆరోగ్యంకి ఏమైంది, బానే ఉన్నావు కదా అని అంటారా? బానే ఉన్నాను.
యూట్యూబ్కి
వీడియోస్ షూట్ చేసి వాటిని ఎడిట్ చేసేటప్పటికి బాగా కళ్ళు మంటలు వస్తున్నాయి అనమాట. ఇంకా అలాగే వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు గొంతు నొప్పి వస్తుంది. ఇంక ఏదో ఒకటి అవుతుందన్న భయంతో ఆకుకూరలు అయితే గుర్తొచ్చేసాయి. అదేంటక్క ఏదో ఒకటి అయితేనే ఆకుకూరలు గుర్తొస్తాయా అంటే నిజంగా నాకు అసలు ఆకుకూరలు తినబుద్దే కాదనమాట.
ఎడిట్ చేసేటప్పుడు కళ్ళు
కొంచెం నొప్పి పుడితే చాలు, వామ్మో నా కళ్ళకి ఏదో అయ్యేటట్టుందిరా బాబు, ఆకుకూరలు తినందే నా కళ్ళు పనిచేయవేమో అనేసి అప్పుడు గుర్తొస్తాయి అనమాట ఈ ఆకుకూరలు. అందుకనే లాస్ట్ వీక్ అయితే చుక్కాకైతే తీసుకొచ్చాను అనమాట.
ఆకుకూరలో
ఉండే ఔషధ గుణాలు అన్ని ఇన్ని కాదు, కానీ అవేవి మనకు తెలియక మనం సింపుల్ గా ఆకుకూరను అయితే నెగ్లెక్ట్ చేసేస్తూ ఉంటాము.
ఇంకా సరే
సర్లే ఏదైతే అదైంది, ఇంకా మనకి కళ్ళకి ఎక్కువ పని చెప్తున్నాం కదా ఈ ఫోన్ చూసి, ఇంకా ఆకుకూరలు రెగ్యులర్ గా తినాలి అనేసి అయితే నేను ఆకుకూరలు తిందామని డిసైడ్ అయిపోయాను. ఆకుకూర పప్పు తినాలంటే నాకు ఎక్కడ లేని చిరాకు. ఇంకా ఆకుకూరతో వెరైటీగా ఏదైనా చేసుకుందాము అనేసి ఈ చుక్కాకుతో అయితే టమాటా ఎర్రగడ్డేసి కర్రీ లాగా చేస్తున్నాను.
ఏంటక్కో
నీలో వెరైటీలు చేసేంత క్రియేటివిటీ కూడా ఉందా అనేసి అయితే ఆశ్చర్యపోకండి. యూట్యూబ్ లో చూసే నేర్చుకుని అయితే ఈ కర్రీ చేశాను అనమాట. మ్యాటర్ ఏంటంటే యూట్యూబ్ లో చూసి చేసి మళ్ళీ యూట్యూబ్ లోనే అప్లోడ్ చేస్తున్నాను.
ఏ మాటకు ఆ మాటే
చెప్పుకోవాలి కానీ కర్రీ టేస్ట్ అయితే చాలా బాగుంది. రోటీస్ లోకి రైస్ లోకి అయితే చాలా బాగుంటుంది. మీలో కూడా ఎవరికైనా పప్పు తిని తిని బోర్ కొట్టింది అని అంటే ఆకుకూరతో ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది అనమాట.
మీది.
వీడియోని ఇంతవరకు చూసారు కదా, వెళ్తూ వెళ్తూ ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఉంటాను.